Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో చామదుంప ఫ్రై రెసిపీని సింపుల్గా, క్రిస్పీగా, టేస్టీగా ఎట్లా చేయాలో చూపిస్తానండి. ఈ యొక్క పొడిని ఈ ఫ్రైకి యాడ్ చేశారనుకోండి, టేస్ట్ అనేది డబల్ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి పప్పుచారు, సాంబారు ఇట్లా ఏ కాంబినేషన్కైనా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మరి టేస్టీగా, క్రిస్పీగా ఫ్రై ఎలా చేయాలో చూపించేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ చామదుంపలు అయితే తీసుకున్నాను. ఈ చామదుంపలకి మురికి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకని ఒక గిన్నెలోకి సాల్ట్ వేసి ఈ చామదుంపలన్నింటినీ ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా రుద్దుకుంటూ వాష్ చేసుకోండి బాగా. ఇట్లా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఈ వాష్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని ఈ కుక్కర్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్నాక కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకోండి. విజిల్ పెట్టేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకోండి. మరి ఎక్కువ విజిల్స్ రానివ్వకండి. ఈ ముక్కలు అనేవి బాగా మెత్తబడిపోతాయి, మనకి ఫ్రై అంత బాగా రాదు. ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతుంది మనకి. ఇలా రెండు విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి ఓపెన్ చేసి చూస్తే మన చామదుంపలు అనేవి చక్కగా కుక్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ చామదుంపలన్నిటినీ ఒక చిల్లులు బుట్ట తీసుకుని దానిలోకి వేసేసుకోండి. మనకి ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది అనమాట. ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి కొంచెం అంతా చన్నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఇవి తొందరగా చల్లారిపోతాయి, అలాగే మరీ ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటాయి. ఈ లోపల చల్లారే లోపల ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి రెండు స్పూన్ల జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు వేసుకోండి, నేను వెల్లుల్లిపాయలు వేయట్లేదు. ఈ కారానికి సరిపడినంత ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కావాలంటే ధనియాలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పూర్తిగా జీలకర్ర కారమే చేస్తున్నాను, అందుకని ఎలాంటి ధనియాలు వేయలేదు. చూడండి, ఇలా కొంచెం మరీ మెత్తగా కాకుండా అలానే బరగ్గా కాకుండా మిక్సీ పట్టేసుకోవాలి.
ఈ కారం వేయటం మూలంగా మన ఫ్రైకి భలే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీకు ఇది ఇష్టం లేకపోతే నార్మల్ రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. మనం ఇది చేసుకునే లోపల ఈ చామదుంపలన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిపైన ఉన్న తొక్కునైతే మనం తీసేసుకోవాలి. చాలా ఈజీగానే వచ్చేస్తుందండి తొక్కు అనేది. చూసారా ఎంత సింపుల్గా వచ్చేస్తుందో. ఇదే విధంగా మొత్తం అన్ని చామదుంపలకి తొక్కు అనేది తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నేను మొత్తం అంతా తొక్కు అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఇలా పెద్దగా ఉన్న చామదుంపలనేమో రెండు మూడు ముక్కలు కట్ చేసుకోండి. కాస్త చిన్నగా ఉన్నవైతే అట్లా మనం ఫుల్గా ఫ్రై చేసేసుకోవచ్చు, ముక్కలు కట్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ నేను పెద్దవాటిని ఇట్లా కట్ చేసుకున్నాను, అలాగే చిన్నవాటిని ఇట్లా కాయల పరంగా ఇలా ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఈ ఫ్రైకి అతుక్కోకుండా బాగా వస్తుందండి. ఐరన్ ప్యాన్ కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ అయితే. ఇప్పుడు దీంట్లోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ని బాగా వేడనివ్వాలి. కొంచెం కాదండి, మనం డీప్ ఫ్రైకి ఎలా వేడవనిస్తాం అట్లాగా. బాగా వేడయ్యాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెయ్యంగానే గరిటె పెట్టకండి. ఒక మూడు నాలుగు నిమిషాలు చామదుంపల్ని హై ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. వెంటనే గరిటె పెడితే కూర ముద్దయిపోతుంది. నాలుగైదు నిమిషాల తర్వాత కొంచెం అంత పసుపు, అలాగే ఒక అర చెంచా వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం ఉడకపెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసాం కదా, కాస్త చెక్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు నిమిషాల తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా అండి, మనము ఒక నాలుగు మూడు నాలుగు నిమిషాలు అట్లా వదిలేసేసరికి మనకి ముక్క అనేది గరిటెకి అతుక్కోకుండా ముద్ద అవ్వకుండా ఉంది. అట్లా మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలానే మరీ ఎక్కువ కలిపేయకండి, ముక్క అనేది చితికిపోతుంది. కొంచెం పై పైన ఇక్కడ నేను చూపించే విధంగా కలుపుకుంటూ మన ముక్క అనేది కొంచెం ఎర్రబడే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారండి, మన ముక్క అనేది కొంచెం ఎర్రగా అయింది. అలాగే ఎక్కడా అతుక్కోవట్లేదు మనకి ప్యాన్కి. మీరు ఎక్కువ విజిల్స్ రానిచ్చి ఎక్కువగా ఉడకపెట్టేస్తే మాత్రం ఇది ఇట్లా మనకి పొడి పొడిలాడుతూ రాదు, మెత్తగా అయిపోతుంది.
ఇట్లా స్లోగా కలుపుకుంటూ మంటని జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి ముక్క మాడకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. సరే, ఇట్లా ఫ్రై అయ్యాక ఇప్పుడు సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కానీ ఇలా వేసుకోవటం మూలంగా మంచి ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా పైనుంచి వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దాము. ఇలా పైనుంచి కరివేపాకు పచ్చిమిర్చి వేసుకోవటం మూలంగా ఈ మిర్చి ఫ్లేవరు అలాగే కరివేపాకు నుంచి వచ్చే సువాసన ముక్కలకి పట్టి భలే టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర కారాన్ని కూడా వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు వేసానండి. వేసుకుని జాగ్రత్తగా మిక్స్ చే మొత్తం ముక్కకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ కావాలంటే పైనుంచి ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్రిస్పీగా ఉండే చామదుంపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.